Hi viewers, welcome to Swadesi Kitchen. ఈరోజైతే నేను మీకు కోడిగుడ్లతోటి ఒక మంచి రెసిపీ చూపించబోతున్నానండి. అదే వంకాయ టొమాటో కోడిగుడ్డు పులుసు. సో అది ఎలా చేసుకుందామో చూసేద్దాం రండి.
కోడిగుడ్డు పులుసుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బాయిల్డ్ ఎగ్స్, అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు, ఒక చిన్న టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు, ఒక 3 పెద్ద సైజు టొమాటోలు, అలాగే చింతపండు పులుసు, ఉప్పు, పసుపు, కారం, ధనియా పౌడర్, తాలింపుకు ఆవాలు, జీలకర్ర, కరివేపాకు.
స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు
ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అలాగే ఉప్పు పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా తిప్పు. అవి బాగా కలిసిన తర్వాత టొమాటో ముక్కలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. టొమాటో ముక్కల్లో వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత మనం ఇప్పుడు కడిగి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే మనం తీసి పెట్టుకున్న కారము, ధనియా పౌడర్ కూడా కలుపుకొని బాగా ముక్కలకి పట్టించాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టుకోండి. వంకాయ ముక్కలు కొద్దిగా మెత్తపడిన తర్వాత ఇప్పుడు మనం బాయిల్ చేసిన ఎగ్స్ యాడ్ చేసుకొని బాగా కూర అంతా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అన్ని ముక్కలు మసాలాలన్నీ ఎగ్స్కి పట్టేటట్టు తిప్పుకోవాలి. అంతా బాగా కలిసిన తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఇప్పుడు ఈ కూరలో పోసేసుకొని బాగా కలుపుకొని అంతా ఒకసారి మూత పెట్టుకొని కర్రీని సిమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ అలా ఉంచేయండి. పులుసు అంతా బాగా దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. సో ఎంతో రుచికరమైన వంకాయ టొమాటో కోడిగుడ్డు పులుసు రెడీ.